ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, మా మామ అయితే గుడ్లు వలుస్తుంది. ఇది వచ్చేసి డబల్ సన గుడ్లు అండి. గుడ్లు పులుసు అయితే చేస్తుంది టమాటాలు వేసి. ఇలా మొత్తం వలుచుకోవాలి. చూసారు కదా, పెద్ద గుడ్లు. నాలుగు గుడ్లు అయితే వేసి పులుసు అయితే చేయాలండి. చాలా బాగుండిద్ది, టేస్ట్ ఉంటుంది. చూడండి, ఒక ఐదు టమాటాలు అయితే ఇలా ముక్కలుగా కొయ్యాలి బారుగా. పచ్చిమిరకాయలు ఇంకా ఉల్లిపాయలు కూడా, ఉల్లిపాయలు నాలుగు, పచ్చిమిరకాయలు నాలుగు. చూడండి, సన్నగా అయితే ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, దాకైతే పెట్టింది, ఆయిల్ అయితే పోసింది రెండు స్పూన్లు. ఆయిల్ ఎక్కువ అయితే వాడకండి, దగ్గు వచ్చింది. ఎందుకంటే ఇది చలికాలం కదా, అందుకనే కొంచెం చూసి అయితే వేసుకోవాలి. చూడండి, ఎండు రొయ్యలు కూడా వేస్తుంది, నాకు తెలీదు, మా అమ్మ అయితే వేస్తుంది. చాలా బాగుండిద్ది పులుసు. కోడిగుడ్లు ఎండు రొయ్యలు పులుసు అయితే చేస్తుంది. చూడండి, వేస్తుందండి. కొంచెం వేగనిచ్చుకోవాలి ఎర్రగా. రొయ్యలు అయితే ఇలా వేపుకోవాలండి, లేకపోతే కరకరలా లాడవు, పచ్చిగా ఉంటాయి, మెత్తగా ఉంటాయి.
మెత్తగా.
అందుకు ఇలా వేపుకుంటే కరకరలాడుతూ ఉంటాయి. చూడండి, ఉల్లిపాయలు కూడా వేస్తుంది. పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేపుకోవాలి బాగా. కొంచెం గొంతు అయితే ఏం బాగాలేదండి, చెప్పాను కదా. ఉల్లిపాయలు అయితే వేపేసుకుంది. టమాటా ముక్కలు అయితే వేస్తుందండి. ఇవి కూడా కొంచెం మెత్తగా మగ్గాలి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే Akhil Parveen vlogs అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉప్పు కూడా వేస్తుంది, కల్లుప్పు సుమారుగా అయితే వేస్తుందండి మా మామ. ఇంకా పసుపు కూడా వేస్తుంది, రెండు స్పూన్లు పసుపు అయితే వేసింది. కారం కూడా వేస్తుందండి, రెండు స్పూన్లు కారం కూడా వేస్తుంది. బాగా కలుపుకోవాలి మనం, చాలా బాగుండిద్దండి పులుసు. పచ్చి కారం వేసిందండి మా మామ.
ఘాటు
ఘాటు ఘాటాత
ఘాటు కారం బాగా.
ఇలా కలుపుకోవాలి. చింతపండు చూడండి పిసికేస్తుంది, మనుషుల్ని పిసికినట్టు మా మామ. చింతపండు కూడా వేసుకోవాలి. గుజ్జు చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే తీసుకుని నానబెట్టుకుంది. చూడండి, చింతపండు పులుసు కూడా పోసుకోవాలి. టమాటాలు మగ్గిపోయినాయి, ఇలా కలుపుకోవాలి. చూడండి అలా కలుపుకుందాం. డబల్ గుడ్లు అండి, చూడండి వేస్తుంది. డబల్ గుడ్డు అంటే రెండు సొనలు ఉంటాయి దీనిలో. చాలా పెద్దగా ఉన్నాయి, నాలుగైతే వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. కలపవా? ఎలా కలుపుకోండి. వాటర్ కూడా పోసుకోవాలి కొంచెం.
బాగా ఉడకబెట్టాలి, అంటే మగ్గనిచ్చాలి. బయట చూడండి ఫ్రెండ్స్, వాతావరణం ఎలా ఉందో, చల్లగా ఉంది, గాలి వస్తుంది. ఎందుకంటే వర్షం పడిద్దంట, తుఫాన్ ఉందంట. చూడండి ఫ్రెండ్స్, ఎగ్ పులుసు అయితే తయారైపోయింది. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి టేస్టీ. చాలా సింపుల్గా చేసుకోవాలండి. ఎండ్రాయిలు కూడా వేసింది కదా మా అమ్మ, చాలా రుచిగా ఉంది. ఎగ్ చూడండి ఎలా ఉడికిపోయిందో, చాలా బాగుండిద్దండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇంకా నాకు సపోర్ట్ చేయాలి, మీ సపోర్ట్ నాకు ఇంకా ఉండదని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. Bye friends.